వాడపల్లి వేంకటేశ్వర స్వామి వారికి రూ. 1.42 కోట్ల హుండీ ఆదాయం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కోనసీమ తిరుమల వాడపల్లి వేంకటేశ్వర స్వామి వారి ఆలయంలో బుధవారం హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ హుండీల నుంచి రూ. 1,19,58,204 ఆదాయం లభించింది. అన్నప్రసాదం హుండీల ద్వారా మరో రూ. 22,58,603 ఆదాయం వచ్చింది. మొత్తంగా గత 28 రోజులకు గాను రూ. 1,42,16,807 స్వీకరించబడ్డాయని డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు వెల్లడించారు. నగదుతో పాటు 23 గ్రాముల బంగారం, 670 గ్రాముల వెండి కానుకలు లభించాయి. అదనంగా, 10 దేశాలకు చెందిన 46 విదేశీ కరెన్సీ నోట్లు కూడా లభించాయని ఆయన వివరించారు. హుండీ లెక్కింపుకు పర్యవేక్షణాధికారిగా అమలాపురం దేవాదాయ శాఖ అధికారి, అసిస్టెంట్ కమిషనర్ వి. సత్యనారాయణ వ్యవహరించగా, తనిఖీదారులుగా టీవీఎస్ఆర్ ప్రసాద్, డి. సతీష్ కుమార్ తో పాటు గోపాలపురం గ్రూప్ 3 దేవాలయాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, శ్రీవారి సేవకులు, దేవస్థానం సిబ్బంది హుండీ లెక్కింపు కార్యక్రమంలో భాగమయ్యారు.
ఇది అడ్డు ఉంది. మీకు ఇంకా ఇక్కడ దాకా రాదు. ఇది వెళ్ళిపోతే అప్పుడు చేద్దాం.
అవునబ్బా, 4 లైన్లు రావట్లేదా? సర్లే, ఒక అరగంట పోయిన తర్వాత సెట్ అయ్యే విధానం చూద్దాం. అది కూడా సెట్ అయ్యే విధానం.
వెంకటేశాయ నమః. వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో 28 రోజులుగా హుండీలు తెరవగా మెయిన్ హుండీలు విశ్వస్వామి ఆలయంలో కలిపి 1,19,58,204 రూపాయలు మరియు అన్నప్రసాదం నుండి 22,58,603 రూపాయలు వెరసి మొత్తం 1,42,16,807 రూపాయలు రావడం జరిగింది. అలాగే 23 గ్రాముల బంగారం, 670 గ్రాములు వెండి రావడం జరిగింది. అలాగే 10 దేశాల నుండి 46 విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఇందులో మరి వి సత్యనారాయణ గారు, ప్రసాద్ గారు తనిఖీదారు రాజమండ్రి, డి సతీష్ కుమార్ పర్యవేక్షకులు కోనసీమ జిల్లా, బి కిరణ్ కుమార్ థర్డ్ గ్రేడ్ కూడా పాల్గొన్నారు. వీరు కాకుండా గ్రామస్తులు, పెద్దలు, అలాగే పోలీసులు, పత్రికా విలేకరులు మరి అందరూ కూడా పాల్గొన్నారు. కెనరా బ్యాంక్ వారికి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.